నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఫేస్ చేశారు. అంటే సిమిలర్ గా డ్యూటీ అవర్స్ నా ఫ్రెండ్స్ కి చాలా మంది ఫేస్. టెన్ డేస్ టెంట్ లో కూర్చుని ఇంత ఫైట్ చేసాము. ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ కోసం నా చేశారు ఆ slogans that we should protect female female అని. అదే చెప్తాను, మేమెవరూ అడగలేదు డ్యూటీ చేయొద్దని. మీకన్నా ఎక్కువ మేము చేస్తాం, ఉండి చేస్తాము. కానీ మాకు సేఫ్ ఎన్వైరన్మెంట్ ప్రొవైడ్ చేసినప్పుడు హాస్పిటల్లో ఉన్నంత
నువ్వు ఉన్న గ్రూప్ మేట్స్, ఓకే, ఆ గ్రూప్ మేట్స్ ఇష్యూ నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థం.
ఇవాళ మన ఈ ప్రొటెస్ట్ అనేది
ఓకే, you speak up. మీరు లోపల లోపల పెట్టుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఓకే, you speak up. మీరు లోపల లోపల పెట్టుకొని ఇబ్బంది.
కోపం వస్తూ ఉంటుంది. తెల్లారి తెల్లారేటప్పటికి వాళ్ళు ఊరు సర్పంచ్ గారు వస్తారు. సరే, ఏమి
చాలా ప్రెషర్ లేకుండా ప్రొటెస్ట్ చేసాం మనం. చెప్పాలంటే ఇంకా ప్రెషర్ వచ్చిండేది మనకు వాళ్ళ సపోర్ట్ లేకుంటే, సూపరింటెండెంట్ సార్ సపోర్ట్ కానీ, ప్రిన్సిపల్ సార్ సపోర్ట్ కానీ, ఇండివిజువల్ హెచ్ఓడిస్ ఫ్యాకల్టీ కూడా చాలా మంది ముందుకు మనల్ని పుష్ చేశారు, మీరు వదిలేయద్దు, ఇది ఇప్పుడు ఈసారి వదిలేస్తే మనం మీరు సాధించుకోలేరు, మీ ఫ్యూచర్ జనరేషన్ సాధించుకోలేరు అని ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. అందువల్లనే మనం ఇన్ని రోజులు చేయగలిగాం, అది కూడా వితౌట్ ఎనీ రెసిస్టెన్స్. మాకు కూడా ప్రెషర్ అయితే మన అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి పర్సనల్గా స్టాప్ చేయండి, డ్యూటీస్ పంపండి అనే ప్రెషర్ అయితే రాలేదు. కొన్నిసార్లు మధ్య మధ్యలో వాళ్ళకి అడ్జస్ట్మెంట్స్ కుదరినప్పుడు నైట్ డ్యూటీస్ ఎవరైతే కొత్తగా తెప్పించుకున్న మెడికల్ ఆఫీసర్స్ కానీ ఫార్మ్ ఇంటర్న్స్ కానీ వాళ్ళు చేయలేకపోతుంటే అక్కడ ఏమైనా ప్రాబ్లం అవుతుంటే రిక్వెస్ట్ వచ్చాయి. కానీ అప్పుడు.
స్ట్రైక్ జరుగుతూ ఉంటే వాళ్ళు కూడా సఫర్ అవుతూ ఉంటారు కాబట్టి ఆ సఫరింగ్ పీపుల్ ఎప్పుడు కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఒక పాప చాలా సమస్యగా ఏదో చెప్పింది. ఎవరండి అమ్మ? వినటానికి మేము ఉంటాం. మీరు సొంత నిర్ణయాలు తీసుకొని రోడ్ల తిరగాల్సిన పని లేదు. అర్ధరాత్రి రమ్మని ఎవడు అడగడు. నేనైతే అసలు చెప్పను. ఎవరన్నా చెప్పినా మా దృష్టికి తీసుకురావాలి. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ తెలియకుండా మీరు తీసుకున్న నిర్ణయాలకి మీరు పడ్డ కష్టాలు ఉంటారు. దాదాపు ఆల్మోస్ట్ నిద్రలేని రాత్రులే ఉంటాయి మాకు. ప్రతిరోజు ఆ పేషెంట్ చూడండి, వీళ్ళని చూడండి, వాళ్ళని చూడండి అన్నప్పుడు మేము మీకు కూడా ఫోన్ చేస్తూ ఉంటాం. కనీసం నేను ఫోన్ చేసినప్పుడు తీసుకోవడానికి కూడా పీజీ విద్యార్థులు కానీ అసిస్టెంట్స్ కానీ ఇష్టపడరు. అది కూడా నేను అబ్జర్వ్ చేశాను. మీరు కూడా అది పాస్ ఆన్ చేయండి. ఒక సూపరింటెండెంట్ ఫోన్ చేశారు, మాట్లాడుతున్నారంటే ఏంటంటే ఆ పేషెంట్ చూడమ్మా అని చెప్తాం, ఆ చూడు బాబు అని చెప్తాం, మంచిగా చూడండి, వెంటనే చూడండి అంటే దానికి కోప్పడాల్సిన పని లేదు, నేను మాట్లాడినా నాకు సంబంధం లేదు, నాకు ఆయన ఎవరో తెలియదు, ఇట్లా కూడా మాట్లాడతారు. సో మీ సమస్య వచ్చినప్పుడు మీరు తెలియజేయరు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా మీరు రియాక్ట్ అవ్వరు.
నువ్వు అలా చేయాల్సిన పని లేదు, రావాల్సిన పని లేదు. అన్నిటి కూడా ఒక కమిటీ వేసాం. ఆ కమిటీ ఇప్పుడు సమస్యలు పరిష్కారం అయిపోయిందని నేను చెప్పట్లేదు. పరిష్కార దిశగా అడుగులు పడుతున్నాయి. ఆ అడుగులు ఎంత తొందరగా వేస్తామన్నది మనం నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. మ- మనందరం కలిసి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. సమస్యల్ని సాల్వ్ చేసుకుంటూ ఇక్కడ లోకల్గా మీకు కావాల్సిన ఇబ్బందులు లేకుండా చేయడానికి మనం ప్రయత్నిద్దాం. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది పీజీలు వచ్చేసారు, ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా వచ్చారు కాబట్టి హాస్పిటల్ చిన్నదైపోయింది చిన్నదైపోయింది మూగబోయిందో అనిపిస్తుంది. ఒక సామాజిక స్పృహ, social commitment towards the hospital where we are learning. మనందరం ఇక్కడ నేర్చుకున్నప్పుడు, ఇక్కడ పనిచేస్తున్నప్పుడు, ఇక్కడ చదువుకున్నప్పుడు, ఇక్కడ పేద ప్రజలకి ఆ, అందుబాటులో మీరు బ్లడ్ ఇస్తున్నందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ సమస్యలను అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అంటారు. కొనుక్కోవడానికి కుదరదా అంటారు.